ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఉండి ఆర్టీసీ బస్టాండ్ నందు మౌలిక వసతులు మెరుగుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి మరియు ఉండి నియోజకవర్గం శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు అన్నారు. ఉండి బస్టాండ్ నందు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ నిర్మాణానికి రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి మరియు ఉండి నియోజకవర్గం శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంయుక్తంగా శంకుస్థాపన చేశారు. అనంతరం నూతన ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పంపిణీలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ టాయిలెట్కి మున్సిపాలిటీ కాదు, మున్సిపాలిటీ కాదు,
అది మనం ఆకివీడు కడదాం.
ఆకివీడు మున్సిపాలిటీ అక్కడ కట్టచ్చు.
ఆ, ఇస్తారు స్థలం కూడా మీకు.
బస్ స్టాండ్లో చాలా స్థలం ఉందండి, బస్సులే లేవు.
మన మెయిన్ సెంటర్లో ఉందండి.
అదే ఆ బస్ స్టాండ్కి బస్ స్టాండ్కి ఆ మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు.
మేము సులభ కాంప్లెక్స్ అనుకుంటాం, మీరు ఇది ఇస్తే ఇంకా బాగుంటుంది మేడం.
అది ఎంట్రన్స్లో అక్కడక్కడ ఆక్యుపేషన్లు వచ్చి తీయించామండి చాలా వరకు. ఆ బస్సు వెళ్ళటానికి అడ్డంకులు క్రియేట్ చేస్తారు ఆకివీడు రోడ్డు. సో అవన్నీ తీసి కొంచెం కొబ్బరికాయలు అది అది కొబ్బరి ఆర్ఎం గారు మీరు వేసాక మీరు వేసాక ఆర్ఎం గారితో వాళ్ళ పాత్ర కూడా. ఉండి బస్ స్టాండ్లో ఎప్పటి నుంచో కొంచెం వర్షం వస్తే వర్షాకాలం ప్రయాణికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులోనూ ఉచిత బస్సు పథకం తర్వాత మహిళలు అత్యధిక సంఖ్యలో బస్ ట్రావెల్ పెరిగింది. ఈ ప్రయాణికుల సదుపాయాలని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ బస్ స్టాండ్లో concrete C C road entry to exit ఒకేసారి రెండు బస్సులు వచ్చినప్పటికీ కూడా పక్క పక్కన వెళ్ళేలా పది మీటర్ల రోడ్డు, స్టాండర్డ్గా అయితే నార్మల్గా ఎన్ఆర్జీఎస్లో మూడు మీటర్లు ఉంటుంది, పది మీటర్ల రోడ్డు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి ఖర్చు పెట్టి చేయటానికి ఈరోజు శంకుస్థాపన జరిగింది. రేపే పనులు మొదలవుతాయి. అలాగే టాయిలెట్స్ కూడా ఉన్న బ్లాక్ దూరంగా ఉంది, రాత్రి వేళల్లో మహిళలకు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మెయిన్ బస్ డిపోకి ఆనుకునే ఈ టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టారు. ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లోనే టాయిలెట్స్ బ్లాక్తో పాటు బస్ స్టాండ్ మెయిన్ బిల్డింగ్ని కూడా ఆధునీకరించి ఈ రోడ్ కంప్లీట్ చేసి ప్రారంభించాలనేది టార్గెట్. ఒక వన్ వీక్ అటు ఇటు అయినా సరే సంక్రాంతి నాటికి ఖచ్చితంగా వచ్చే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఈ బస్ స్టాండ్ని, ఉండి బస్ స్టాండ్ని అభివృద్ధి చేస్తాం.